30సెప్టెంబర్25 మంగళవారం వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో సోమవారం శ్రీ కామాక్షి సమేత కరకంఠేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారికి సరస్వతి దేవి అలంకరణ, టిఆర్ కండ్రిగ గ్రామంలో వెలసివున్న శ్రీ దేశమ్మ ఆలయంలో అమ్మవారికి మహిషాసుర మర్దిని అలంకరణ, కూనమరాజు పాళేం గ్రామంలో వెలసివున్న శ్రీ మహాలక్ష్మి ఆలయంలో సరస్వతి దేవి అలంకరణ, తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో వెలసివున్న శ్రీ పరాశురామేశ్వరాలయంలో శ్రీ ఆనందవళ్ళి అమ్మవారికి సరస్వతి దేవి అలంకరణ, సురుటుపల్లి గ్రామంలో వెలసివున్న శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయంలో పల్లికొండేశ్వర శయనం అలంకారం, డ్రమ్స్ వాయిద్యల మధ్య ధూపదీప నైవేద్యం, హారతి, ప్రసాదం వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, ధర్మకర్త, పాలకమండలి సభ్యులు, ఉభయదారులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
నన్ను పెద్ద మనస్సుతో మన్నించాలి. ఎందుకంటే నా కంఠాన్ని మీరంతా కూడా అనేక ప్రసార మాధ్యమాల్లో వింటూనే ఉంటారు. కొంచెం బాగుంటుందేమో అంటే మరీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అలా ఉండదు. కానీ ప్రస్తుతం స్వామివారికి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఆ బ్రహ్మోత్సవాలలో నేను వ్యాఖ్యానం చెప్పడమే కాకుండా ఇలాగే మైకు పెట్టేప్పటికి ఉత్సాహం వచ్చేసి ఆంజనేయ స్వామి వారు పుట్టిన ప్రదేశం కదా అంజనాద్రి కదా తిరుమల, కొంచెం గట్టిగా అందరి చేత గోవిందనామాలు పలికిస్తూ ఉండేప్పుడు గట్టిగా అరుస్తూ ఉంటే భక్తులు కూడా గట్టిగా చెప్తారు గొంతెత్తి. అలా చెప్పించడం వల్ల ఈ కంఠంలో కొంత మార్పు వచ్చింది.
ब्रह्माण्ड नायकस्य अस्मिन् आलये शारदा नवरात्रि महोत्सव महापुण्यदिने अष्टमादिदिने उभय कैङ्कर्य यजमान द्वारा धर्मपत्नी द्वारा समस्त बन्धुवर्ग द्वारा शिवाचार्येण ललिता सहस्रनाम हरिद्रा कुङ्कुमार्चना प्रारम्भात् प्रथमे यजमान संकल्प प्रारम्भ करिष्ये। हरि ओम।
ఆరతి அப்படியே சார், ஆரத்தி.